Hello friends, welcome to Maurimuchatlu అండి. ఇప్పుడు మనం ఉన్న ప్రదేశం వచ్చేసి చూస్తున్నారు కదండి, విట్ యూనివర్సిటీ అండి అది. ఇక్కడ నుంచి చూడొచ్చు మీరు. అలాగే మనకి ఈ వాటర్కి సంబంధించిన పైప్ లైన్ ఉంది కదండి, అది మొత్తం అయితే మనకి తరలిస్తున్నారండి. ఇవన్నీ తీసుకెళ్ళి ఒక చోటకైతే చేరుస్తారండి. ఇదిగోండి, ఇటువైపు చూడొచ్చు మీరు. ఈ పైపులను అయితే ఇలాగా ఎత్తి మనకైతే ఇదిగోండి ఇలాంటి లారీల మీద అయితే పెడుతున్నారండి. పెట్టి మనకి మొత్తం అయితే మనకి వెలగపూడి దగ్గరికి అయితే చేరుస్తున్నారండి మొత్తం. ఎందుకంటే మీరు చూడొచ్చు, దీనిపైన మనకి వాటర్ ప్రూఫ్ లేయర్ అవన్నీ డ్యామేజ్ అయినాయి అనమాట. మళ్ళా కొత్తగా ఈ లేయర్స్ అన్నిటిని సెట్ చేసి మళ్ళా మనకి దీనికి లేయర్స్ కానీ అవన్నీ అమర్చి మళ్ళా అయితే మనకి యూస్ చేస్తారన్న, మళ్ళా మనకి ఉపయోగిస్తారన్నమాట. ఇలాగా పైపులు మీకు ఎలా ఉపయోగిస్తారు ఏంటి అనేది కూడా నేను మీకు చూపిస్తా. అలాగే లోపల నుంచి తీసుకొస్తున్నారు, మీరు చూడొచ్చు. ఇదిగోండి, లోపల నుంచి అలాగైతే తీసుకొస్తున్నారండి. ఇవి చాలా మందంగా చాలా బరువైన పైపులు అండి. చాలా చాలా దృఢంగా అయితే ఉన్నాయి పైపులు. ఒకేసారి రెండు పైపులు తీసుకొస్తున్నారు, చూడొచ్చు మీరు. ఈ పనులు చేస్తున్న వాళ్ళు ఎవరు అని కూడా అడిగారండి. మనకైతే యూపీ, బీహార్ అటు సైడ్ నుంచి వచ్చేవాళ్ళే అనుకుంటున్నా అండి. అందరూ హిందీ మాట్లాడుతున్నారు అన్నమాట. ఈ క్రేన్లు ఆపరేట్ చేసేవాళ్ళు, ఈ క్రేన్లు నడిపేవాళ్ళు, ఈ జేసీబీలు నడిపేవాళ్ళు అందరూ మనకైతే యూపీ, బీహారు, మహారాష్ట్ర అటు సైడ్ నుంచి వచ్చిన వాళ్ళే అండి. చూడొచ్చు మీరు ఇది. కొత్తగా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ రోడ్డు వచ్చేసి మనకి N11 E9 junction అండి. ఇది మనకి ఇదిగోండి చూడండి, మొత్తం ఇలాగైతే తీసుకొచ్చారండి. అలాగే ఇలా ఒకసారి ఆ పక్కకి వెళ్ళి చూపిస్తా అండి మీకు. ఈ రోడ్డు కూడా చూసుకోవచ్చండి మీరు. ఇది కూడా 6 లైన్లు రోడ్డు అండి. అటువైపు 2 లైన్లు, మధ్యలో 2 లైన్లు, అలాగే అటువైపు 2 లైన్లు. ఇటు నుంచి చూపిద్దామని. ఈ పైపులు మీరు చూడొచ్చండి, ఈ వాటర్ ప్రూఫ్ లేయర్స్ అండి, అవి డ్యామేజ్ అయినాయి అన్నమాట పైపులకి. ఇన్ని సంవత్సరాలు, ఒక 5 సంవత్సరాలు వదిలేయడం వల్ల వాటర్ ప్రూఫ్ లేయర్స్ అనేవి డ్యామేజ్ అయినాయి. మీరు చూడొచ్చు, చెక్కులు చెక్కులుగా అయితే లెగిసిపోయినాయి. అందుకని వీటికి మళ్ళీ వాటర్ ప్రూఫ్ పైనున్న వాటర్కి ప్రూఫ్ లేయర్ని అయితే మళ్ళా నీట్గా సిద్ధం చేసి పైపుల్ని మళ్ళా అయితే మనకి అమరుస్తారండి భూమిలో. మీకు చూపిస్తాను భూమిలో ఏ విధంగా అమర్చారు ఏంటి అనేది కూడా. ఒకవేళ ఈ వాటర్ ప్రూఫ్ లేయర్ పూర్తిగా పోయిన తర్వాత ఎలా ఉండిద్దో కూడా ఆ పైపుని కూడా చూపిస్తాను మీకు ఒకసారి. ఇవన్నీ ఏంటంటే అండి, మనకి కృష్ణానదిలోంచి మంచినీళ్ళ సరఫరా కోసం అండి ఈ పైపులను అయితే ఉపయోగిస్తున్నారండి. ఇదిగోండి, ఇవన్నీ ఆ లోపలికి అయితే ఉన్నాయండి. లోపల నుంచి అయితే మనకి ఇక్కడ తీసుకొచ్చారు, రెండు తీసుకొచ్చారు. చూశారు కదా మీరు అటు నుంచి. అండి చూస్తున్నారు కదండి, ఇలాగైతే మనకి లేయర్ అనేది డ్యామేజ్ అయింది కదండి. దాన్ని అయితే తీసి మళ్ళా కొత్తగా లేయర్ని అయితే అమర్చి మళ్ళా అయితే భూమిలోకి ఇలాగైతే పెడతారండి. మీరు చూడొచ్చు.
ఇవి కూడా తీస్తారండి, బయటికి తీస్తారన్నమాట ఇవి కూడా. ఎందుకంటే ఇవి కూడా డ్యామేజ్ అయినాయి కదండి, వీటికి కూడా పని చేయాల్సి ఉంది. ఇవి కూడా తీస్తారు. ఇంకా లోపలికి కూడా ఉన్నాయి ఒక 2-3 దాకా, వాటిని కూడా తీస్తారు. ఒకవేళ ఇంకా ముందు ఏ అప్డేట్ ఉన్నా కానీ, అమరావతి గురించి ఏ అప్డేట్ ఉన్నా కానీ మన ఛానల్లో వస్తానే ఉండిద్దండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. ఇదిగోండి, ఇలాగైతే మనకి పైపులు బాగోలేదు కదండి, అవన్నీ అయితే అలాగా కటింగ్ అయితే చేస్తున్నారండి. అలాగా కటింగ్ చేసి దాన్ని అయితే పైపులు అయితే బయటికి తీస్తున్నారు. ఆల్రెడీ మనం ముందు వైపు అన్ని కటింగ్లు చేశారండి, అటువైపు చేశారు, మనం చూసాం ఇంతకుముందు వీడియోలో. అలాగే ఇటువైపు అయితే ఈ కటింగ్ చేస్తున్నారు అనమాట. పైపుల్ని చూసుకుంటే ఇదిగోండి, ఇక్కడ తీసుకొచ్చి పెడుతున్నారండి. ఇక్కడకు తీసుకొచ్చి పెట్టి అన్నిటికీ డ్యామేజ్ అయినవి అన్నీ మళ్ళా రిపేరింగ్ టైపు చేసి అయితే మళ్ళా మనకైతే ఉపయోగిస్తారంటండి మళ్ళా పనుల కోసం. అటువైపు చూడొచ్చు మీరు, మొత్తం పైపులు తీసుకురావడం కోసం అయితే చదును చేస్తున్నాడు పెట్టడం కోసం. అటువైపు చూడొచ్చు మీరు, జేసీబీలు పనిచేస్తున్నాయి. అన్నీ ఏ ప్రాంతంలో ఉన్న పైపులన్నీ తీసుకొచ్చి ఇక్కడైతే పెడుతున్నారండి. కరెక్ట్గా లారీకి అయితే పెద్ద లారీ అండి, ఆ పెద్ద లారీకి మీద ఒక్కటే పడుతుంది అన్నమాట. చూడొచ్చు మీరు, ఇదంతా పెద్ద లారీ మీద ఒక్క పైపే పడుతుంది. మరి ఎంత పెద్ద పైపు మీరే చూడొచ్చు. నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ చేయండి, కొత్తగా ఎవరైనా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.